ఫైనల్గా ఒక క్వశ్చన్ అడుగుతాను సార్ లాస్ట్లో.
షూర్.
ఇప్పుడు మనకి హెల్త్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్లు ఇవన్నీ ఉంటాయి హాస్పిటల్కి రిలేటెడ్.
అవును,
అసలు అంటే చాలా మందికి ఏంటంటే అబ్బా వచ్చినప్పుడు చూద్దాంలే అనుకుంటారు. చాలా మందికి ఒక పర్సన్కి ఈ హెల్త్ ఇన్సూరెన్స్లు ఇవన్నీ ఇంపార్టెంట్ అంటారా? చాలా ఖచ్చితంగా చేయించుకోవాలంటారా?
వెరీ మచ్ ఇంపార్టెంట్ అంటే అసలు మనకు బైక్కి ఇన్సూరెన్స్ ఉంటుంది, కార్కి ఇన్సూరెన్స్ ఎందుకు ఉంటుంది?
ఉమ్. అవును సార్. ఉంటుంది.
పోలీస్ పట్టు పోలీస్ పట్టుకుంటాడని.
పాడైపోతే గ్యారంటీ ఉంది. ఆ,
అప్పుడు పోలీసులు అది కూడా లేక అక్కర్లేదనుకుంటే దానికి కూడా ఇన్సూరెన్స్ చేయించరు.
అవును సార్.
ఇన్సూరెన్స్ ఎందుకు భయపడి చేస్తున్నారు?
అవును.
కానీ ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా.
ఉమ్.
మేము అప్పుడే అందరిని అడుగుతుంటా, మీకు ఇన్సూరెన్స్ అంటే అబ్బాయి లేదని, మీకు వెహికల్కి ఇన్సూరెన్స్ అంటే ఉందా సార్?
ఉమ్. ఉమ్.
అన్ని రెన్యువల్ చేయించుకుని గుర్తుపెట్టుకుని చేయించుకుంటారు.
ఉమ్.
మరి హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు చేసుకోరు? ఇప్పుడు కోవిడ్ వచ్చిన తర్వాత అందరికి కొంచెం దాని మీద అవేర్నెస్ పెరిగింది.
అవగాహన. ఉమ్.
కోవిడ్ వచ్చిన తర్వాత అప్పుడు అర్థమైంది ఇంపార్టెన్స్ ఆఫ్ లైఫ్, అది ఇంపార్టెన్స్ ఆఫ్ టేకింగ్ ఇన్సూరెన్స్ అని.
ఉమ్.
ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఏం వస్తుందో తెలియదు.
అవును.
So health insurance very very important. Second thing ఏముందండి, అసలు మీరు ఓవరాల్గా ఒక twenty five thousand thirty thousand కడితే ఇయర్లీ థర్టీ థౌసండ్ అప్పుడు ఇచ్చినప్పుడు కొంచెం పెయిన్ఫుల్గా ఉండొచ్చేమో అంత అమౌంట్ అని.
ఇయర్లీ అనుకుంటా సార్. ఆ, అంతే. <laughs> ఉమ్.
బట్ సడన్గా ఏదైనా కిడ్నీలో స్టోన్ వచ్చో లేకపోతే ఏదైనా గాల్ బ్లాడర్లో స్టోన్ వచ్చో ప్రొసీజర్ ప్రొసీజర్ చేయాల్సి వస్తే చక్కగా కార్డు ఇస్తే సింపుల్గా అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఎవరిని కన్సెషన్ అడగటం కానీ బతిమాలటం కానీ. అప్పుడు పెట్టాలంటే సపోజ్ థర్టీ థౌసండ్ పెట్టి మీరు ఇన్సూరెన్స్ తీసుకున్నారు, నాకు టూ థౌసండ్ నుంచి ఉంది ఇన్సూరెన్స్, నేను ఎప్పుడు వాడలేదు, కానీ వాడలేదని వదిలేస్తే మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా తీసుకోవాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
తర్వాత మీరు ఎంత చిన్న వయసులో తీసుకుంటే ఆ ఇన్సూరెన్స్ అంత మంచిగా ఉంటుంది.
ఓకే.
అరవై ఏళ్ళోడు వచ్చి నాకు ఇన్సూరెన్స్ కావాలంటే వాడికి ఛార్జెస్ కూడా అలాగే ఉంటాయి.
ఉమ్. ఎక్కువ పడతాయి.
ఎందుకంటే అప్పటికే బీపీ షుగర్లు వస్తాయి, ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఆ. ఉమ్. ఉమ్.
అందులో అలాంటి వాళ్ళకి అసలు ఇన్సూరెన్స్ ఇవ్వరు, ఇచ్చిన ప్రీమియం చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఉమ్.
అందుకని ఇన్సూరెన్స్ ప్రతి మనిషికి అవసరం అండి, ఎస్పెషల్గా హెల్త్ ఇన్సూరెన్స్.
ఉమ్. ఉమ్.
మీ వెహికల్ ఇన్సూరెన్స్ లేకపోయినా పర్లేదు కానీ health insurance very very important.
Um.
Unfortunately God forbid మీరు బైక్ మీద వెళ్తున్నప్పుడు సపోజ్ తగిలింది, హెడ్ ఇంజురీ అయింది, ఎంత ఖర్చు అవుతుంది?
ఉమ్. ఉమ్. ఉమ్.
ల్యాక్స్ ఆఫ్ రూపీస్. ఎక్కడ ఎప్పుడు చిన్న ప్రొసీజర్, ల్యాప్ అపెండిక్ మీద గాల్ బ్లాడర్ సర్జరీ అయినా ల్యాప్ కోలి ఏదైనా లక్షల్లో అవుతుంది తప్ప ఐదు వేలు పదివేలు అయ్యే ప్రొసీజర్స్ ఇప్పుడు ఏమీ లేవు, ఈవెన్ ఇంక్లూడింగ్ సింపుల్ హైడ్రోసీల్ కూడా.
అవును సార్. ఉమ్. ఉమ్. ఓకే.
సో ఏ ప్రొసీజర్కైనా చేయాలంటే ఎంత కా ఖర్చు అవుతున్నప్పుడు ఇన్సూరెన్స్ తీసుకోవడం వచ్చే నష్టం ఏంటో ఇప్పుడు కూడా నాకు అర్థం కాదు.
ఉమ్. ఉమ్.
ఇన్సూరెన్స్ తీసుకోమని నేను అందరికీ చెప్పేదాన్ని, నా పేషెంట్ వచ్చే అందరికీ అడిగేది అదే, హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా ఇప్పుడు తీసుకోండి అని.
ఉమ్. ఉమ్.
రెండోది చాలామంది ఏంటంటే వెరీ ఇంటెలిజెంట్, మొన్న తీసుకున్నా సార్ టూ మంత్స్ ముందు, ఇదిగో కార్డు ఇప్పుడు చేయండి అంట.
ఉమ్.
టూ మంత్స్ తీసుకుంటే ఇన్సూరెన్స్ ఉంటే చేయరండి, మినిమం టూ ఇయర్స్ అని ఉండాలి.
ఓకే. ఓకే.
లేకపోతే ప్రతి ఒక్కళ్ళు ప్రాబ్లం రాగానే ఇన్సూరెన్స్ తీసుకుని చేంజ్ చేసిన తర్వాత ప్రీమియం కట్టడం మానేస్తారు.
ఉమ్.
సో ఇన్సూరెన్స్ పీపుల్ కూడా ఇంటెలిజెంట్, ఫస్ట్ టూ ఇయర్స్ ఏ ఇన్సూరెన్స్ వాళ్ళు మీకు ఇవ్వరు ఆ ఫెసిలిటీ.
అవును సార్. ఉమ్. ఉమ్. ఇవ్వరు. ఉమ్.
సో ఇప్పుడు మీరు ఇన్సూరెన్స్ తీసుకున్న హెల్త్ ఇన్సూరెన్స్ టూ ఇయర్స్ తర్వాత ఇప్పుడు మీకు ఏమైనా అవసరం అయితే అప్లికబుల్ అవుతుంది.
ఓకే సార్. అంటే జనరల్గా వేరే వాళ్ళ ఇన్సూరెన్స్ వాళ్ళు లేదంటే వేరే వాళ్ళు చెప్తే కొట్టి పడేస్తారు. అదే డాక్టర్స్ మీరు చెప్పారంటే దేవుళ్ళు లాంటి వాళ్ళు కాబట్టి నమ్మేస్తారు యాక్చువల్గా.
అవును, నేను అంటే actually it is it is actually all doctors responsibilities.
ఉమ్.
మీరు తీసుకోమని ఇన్సూరెన్స్ తీసుకోమని చెప్తుంటాను నేను చాలామంది చెప్తాను.
ఉమ్.
చాలామంది ఇప్పుడు పేషెంట్స్ కూడా అవేర్నెస్ వచ్చింది కోవిడ్ వల్ల, thanks to all this problems వాళ్ళు తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ చాలామంది ఇంకా ఇన్సూరెన్స్ తీసుకోని వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు.
హ్మ్. అవును సార్.
మీరు తీసుకున్నారా?
లేదు సార్.
ఏ- ఏం గ్యారంటీ అండి లైఫ్లో ఒక్క ప్రాబ్లం కూడా రాదని?
అంటే గ్యారంటీ ఏం లేదు. లేదు సార్, వస్తది ఖచ్చితంగా. డే బై డే ఇవన్నీ నేను తెలుసుకుంటున్నాను గానీ ఏమనిపిస్తుందంటే మనకొస్తదా అనిపిస్తుంది.
తీసుకోవాలి, ఏ ఏజ్లో తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు తీసుకుంటే మీకు ప్రీమియం తక్కువ ఉంటుంది.
హ్మ్.
చక్కగా మీకు ఎప్పుడైనా ఏ ప్రాబ్లం వచ్చినా ప్రీమియం తీసుకున్నప్పుడు కూడా ఇన్సూరెన్స్ కొంచెం మంచి ఇన్సూరెన్స్ తీసుకోవాలి, which is applicable to almost all the hospitals.
హ్మ్. హ్మ్. all. హ్మ్.
అయితే ఈ హాస్పిటల్లో మీ ఇన్స్ ఈ ఇన్సూరెన్స్ లేదండి, అది లేదంటే కూడా ప్రాబ్లం.
హ్మ్. అవును సార్.